అందరికీ నమస్కారం అండి. మీ జయలక్ష్మి. ఈరోజు మన వీడియోలో కంద బచ్చల కూర వండుతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలండి: కందగడ్డలండి 2, బచ్చల కూర 1 కట్ట, 2 ఉల్లిపాయలు, 2 టమాటా, కొంచెం ఉసిరికాయ అంత చింతపండు అండి. లైట్గా ఉంటే చాలండి కూరకి, చాలా బాగుంటుంది. ఇది తయారు చేసుకునే విధానం చూద్దామండి. కూర అయితే కట్ చేసుకుందామండి. ఈ బచ్చల కూరని నీట్గా 2 సార్లు వాష్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ కంద దుంపని పైన చెక్ తీసుకుందామండి చాకుతో. ఇట్లా కందని ఇట్లా చెక్ తీసుకోవాలండి. ఇప్పుడు నీట్గా కడిగేసుకున్నాం 2 సార్లు. ఇప్పుడు కట్ చేసుకుందాం. కొంచెం పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకుందామండి. అట్లయితే కంద కూర బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ వాటర్లో వేసుకుని ఇప్పుడు ఉడకబెట్టుకుందాం స్టవ్ మీద పెట్టి. ఇప్పుడు ఉడకబెట్టుకుందామండి మెత్తగాను. ఈ కందలో జిగురు ఉంటుంది కదండి, జిగురు పోవడానికి కొంచెం ఉప్పు వేసుకుందాము. మీడియంలో పెట్టి ఉడికించుకుందాం 10 నిమిషాల పాటు. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకుందాం curry కోసం. సన్నగా ఉల్లిపాయ కట్ చేసుకోవాలండి. ముక్క ఒకసారి చూద్దామండి ఉడికిందో లేదో. ఉడికిపోయిందండి, చూడండి ఇట్లా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ ముక్కలు తీసేసుకుందామండి గిన్నెలోకి. మూకుడు వేడెక్కిందండి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
దీంట్లో పావు స్పూను ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ శనగపప్పు, కొంచెం మెంతులు, కొంచెం ఇంగు వేసుకుందాం. ఎండుమిర్చి 2. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. కరివేపాకు కొంచెం, పచ్చిమిర్చి, లైట్గా దోరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. ఇవి బాగా మగ్గాలి. టమాటా మగ్గే వరకు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. కట్ చేసుకున్న బచ్చల కూర వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయే వరకు మనం మగ్గించుకుందాం. ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. ఆకుకూర బాగా మగ్గుద్ది. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూసుకుందామండి మగ్గిందో లేదో. ఆకుకూర మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కందదుంపలు అయితే వేసుకుందాం. ఈ ఆకుకూర చాలా మంచిదండి. మనం kanda pulusu, కూర, ఇగురు అన్నీ వండుతాం కండి. ఒకసారి ఈ ఆకుకూర వేసి మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం, పసుపు, కారం. నేను ఎటువంటి మసాలా కూడా వాడట్లేదండి, నార్మల్గా వండుతున్నాను. చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్గాను. ఇప్పుడు చింతపండు pulusu పోసుకుందాం. గ్రేవీ కొంచెం పలుచగా కావాలంటే కొంచెం వాటర్ పోసుకోండి, లేకపోతే చిక్కగా కావాలంటే అవసరం లేదు వాటర్. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుందామండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఒకసారి మూత తీసుకొని చూద్దామండి కూర ఎంతవరకు వచ్చిందో. చూడండి ఎంత బాగుంది. చూడడానికే బాగుందంటే టేస్ట్ ఎంత బాగుంటుందో మీరు గమనించండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నోరూరించే కందగడ్డ బచ్చల కూర రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకుందాం. ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో అందిస్తామండి. మా ఛానల్ని ఆదరించండి ప్లీజ్ అండి. ఈ recipe మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.